మా కష్టాలు చూడండి ఫ్రెండ్స్, వానలు అయితే మేము తడుస్తున్నాం, వర్షం అయితే బీభత్సం పడుతుంది.
పుట్టకొక్కులు పీకింది ఏమో కానీ వర్షం స్టార్ట్ అయింది. నాలుగు పీకేసరికి ఇక్కడ చిన్న పాకలాగా ఉంది, ఇది కూడా సగం తడిసిపోతున్నాం, సగం తడవట్లేదు. ఆ పాకలోకి వచ్చి అయితే కూర్చున్నాం.
సగం పడ్డా ఉంది.
వర్షం తగ్గితే బయలుదేరి మళ్ళీ వెళ్ళి లాగుతాం గట్టిగా.
ఏంటిది
ఆ గేదలో ఆ మేకం తోలు వచ్చి పడి సత్యమో.
వర్షం అయితే బాగా పడుతుందండి,
రాజేష్ నీ బండి చుట్టూ చుట్టేసింది అక్కడ.
బండిలో ఏం పెట్టావు?
ఫుల్గా కుమ్ముతుంది.
ఫోన్లు పెట్టావు కదా.
చిన్న మనకు తడి తోట దొరికింది.
చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఇక్కడ చాలా ఉన్నాయి పుట్టగొడుగులు అయితే చూడండి. బాబ్బా పెద్ద పెద్ద పుట్టగొడుగులు ఉన్నాయి, తక్కువ లేవు. సైజు కూడా మంచి సైజు ఉన్నాయి. ఇగో ఇగో ఇక్కడ ఉంది చూడు, ఇదిగో
నెంబర్ వన్ ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయిలే. అది అతి ఇంకో
ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది పెద్దది, అదిగో అదిగో
మస్తు సైజు ఉన్నాయి.
ఇగో
ఇంకో ఇక్కడ దాకా ఎన్ని ఉన్నాయి.
అదిగో ఎన్ని అయ్యి సంచులేసి
ఉండు తవ్వని అర్థం కానీ.
ఏదేది. ఇగోండి ఫ్రెండ్స్, మొగ్గలు కూడా పెద్ద పెద్ద మొగ్గలు చూసారా, చాలా బాగున్నాయి. పైగా అబ్బాయి నీ కాళ్ళ దగ్గర పెద్ద మొగ్గ
రాజేష్ ఇదిగో ఇది తవ్వితే బోల్డ్ వస్తాయి,
ఏది తవ్వితే అటు తవ్వుతారండి లేని దగ్గర.
ఉంటాయి లేకుండా
ఇదిగోండి కేల్కతాం. పైగా అబ్బాయి నీ కాళ్ళ దగ్గర ఇదిగో. ఇరగ తీసేది అయితే చుట్టూ ఉన్నాయి అసలు పుట్టకొక్కులు.
మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లే, ఎక్కడే తవ్వితే బోల్డ్ దొరుకుతాయి.
అబ్బాయి ఇదిగో అబ్బాయి పెద్ద మొగ్గ, ఇదిగో పెద్ద మొగ్గ ఇదిగో అక్కడ నీ వెనకమాల.
ఎక్కడికి వెళ్ళ అవసరం, ఎక్కడే తవ్వండి బోల్డ్ దొరుకుతాయి.
ఇగో బాని నీ వెనకమాల చూడు,
చేస్తాను ఇదంతా అవ్వద్దు, ఇదంతా వద్దా?
నీ వెనకమాల చూడు ముందత్తి పెద్ద మొగ్గ.
ఇదిగో నిద్రమోహోడా, ఇదిగో ఇక్కడ ఉన్నాయి తీనంది.
అసలు ఎంత అదృష్టం మాకు పట్టిద్ది అనుకోలే. నేను అన్నానా నాకు తడుతుంది తడుతుందని.
ఏంటి తట్టింది నువ్వు? తట్టిన వైపు మేమేం వెళ్ళలేదు అక్కడ.
అదిగా అబ్బాయి పెద్ద మొగ్గ. అది
అచ్చి నీకు ఒకటి చెప్పనా, ఇది మొత్తం తవ్వితే బోల్డ్ అని వస్తాయి.
చదువుతాను చదువుతుంది నిజంగా చదువుతాను.
ఇదిగో
ఇది ఏం చూడు,
పుల్లలేదు నాకు తవ్వడం.
అయ్యో మా ఆయన తెస్తున్నాడు పెద్ద పెద్ద. అదే నేను చెప్పింది పెద్ద పుట్టగొడుగు. ఏ నెంబర్ వన్ పుట్టగొడుగు.
రాజు అందులో ఒక ఫోన్
కవర్ కవర్ పట్టు కవర్. మా కష్టాలు చూసారా? ఒక లైక్ అయితే వేసుకొని లైక్ అయితే మిస్ అవ్వద్దండి. మా కష్టం చూసి మమ్మల్ని గుర్తించండి.
భవానీ భవానీ పెద్ద ఇగో
వచ్చినాక
ఇగో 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 చేత
అది కరెక్ట్ కాదు బాబాయ్, నీకు న్యాయంగా అనిపించట్లేదు, నీకు న్యాయం అనిపిస్తుంది అసలు ఏం బాబాయ్?
అసలు చూడండి ఆ బాబాయ్ అయితే ఎన్ని తీసాడు ఇప్పుడే వచ్చి.
ఏంటి మాయండి బాబాయ్ లాగి బాబాయ్కి న్యాయం అనిపించట్లేదు. బాబాయ్కి బాబాయ్ అది తినేసి అరవై వండుకొని తినేసి అరవై బాబాయ్ నీకు నువ్వు అమ్మకి కట్టేసుకుంటావు, అర్థమైందా? నీకు అమ్మకి నువ్వు కట్టేసుకుంటావు తిన్నా సరే. అదిగో
छत्तीसगढ़ का हो ना, भाषा नहीं जानते।
ఇగోండి
హిందీ బాబాయ్ అయితే నీకు అరిగిపోతుంది.
हाँ
ఇదిగోండి నేను కూడా తెస్తున్నా. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూడండి.
ఆయన హిందీ ఆయనకి అరిగిపోద్దండి, మా తెలుగు మాకు అరవదు.
जी
ఇది నాదే అనేది నీదేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా మేము వర్షంలో తడిచి వచ్చినందుకైనా మాకు న్యాయం జరిగింది.
దేవుడు మాకు న్యాయం చూపించాడు.
హల్లెలూయా స్తోత్రములు.
అబ్బాయి సంచి పెట్టు, సంచి పెట్టు,
మీరు మంచి దేవుడు. ఇది ఎన్ని పట్టుబడులే
తీయి నువ్వు సంచి తీ.
బాబాయ్. నువ్వు బాబాయ్ నువ్వు అక్కడికి వెళ్ళమాక, నువ్వు అక్కడికి మనం ఊరుకున్నది తర్వాత చేస్తావు పట్టు.
బాబాయ్ ఇప్పుడు వచ్చి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. పట్టు పట్టు పట్టు.
బాబాయ్ విజయవాడ నుంచి వచ్చాం, కొంచెం మమ్మల్ని పీక్కొని వచ్చు కదా.
అదే ఇంకా బాబాయ్ చూసావా వర్షం పడుతుందా?
ఇగో ఇగో
ఏది
ఇది ఇవన్నీ ఉన్నాయి, ఇదిగో ఇవన్నీ తీయండి, నీటి తీయమ్మా.
ఇగో ఎన్ని పుట్టకొక్కలే.
నిదానంగా జాయి తీసుకోవాలండి, గట్టిగా అడవిడిగా లాక్కూడదు.
ఇగోండి
నోగా ఇటు ఇచ్చు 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 చూపించు,
బాధ రాకుండా ఉంటే నిదానంగా తీసేయాలి.
ఇగోండి పెద్దది,
ఇటు నాకు కూడా చూపించు.
అన్నయ్య
ఎంత పెద్దదో.
ఆయన తెలుగు రాదు, మనకి హిందీ రాదు.
ఇంగో ఇంక సాలే,
వెళ్ళిపోయింది.
అదృష్టం అంటే అయింది.
అవి వేస్ట్లే బాగాలేదు.
ఇది కూడా చూసారు ఎన్ని వచ్చిందో?
ఆ సంచిలే
ఇంక ఎంత ఇది ఇవన్నీ ఉన్నాయి, ఇంక తవ్వాలి, ఇంక నిదానంగా తవ్వాలి మొత్తం.
ఇక కొంచెం
మధ్య నీకు బిర్యానీ పంట పండింది అయితే
అచ్చమ్మా
బాగా తెగిపోతున్నాయా
ఏది
చూపించుట సంచి. ఇగోండి ఫ్రెండ్స్, ఆగో అలాగండి.
చూసారా? కష్టపడి వచ్చాం. వంద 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 సరదాగా
అమ్మడానికి కాదు, మామూలుగా దారాన్ని వెళ్తే కనబడి అని తీస్తున్నాం.
కనిపించి నేను ఆపాము.
యాభై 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 యాభై
చూడండి, ఉంటే ఉంటే ఇది మనదేమన్నా తోట పొలమా వద్దన్నాను.
ఉంటాయి భయ్యా, వస్తున్నాయి మరి. మేము సరదాగా వచ్చి అలా ఆగాం అనమాట. అదే
మామూలుగా వచ్చి చూసాము, సర్లే ఉన్నాయి కదా అని తీస్తున్నాం. తీస్తే తీసుకోండి, ఏముంది.
స్లో స్లో ఇది తెగిపోతున్నాయి మనం నీట్ తీయట్లేదు.
ఇది మళ్ళీ పుట్ట కూడా కాదు, ఎర్ర మట్టే, మట్టిలో నిన్ను వచ్చినాయి.
ఆయన రావడం వల్ల మనం కంగారు కంగారు తీసాం.
అంటే మనం చాలా చోట్ల మిస్ చేసాం వచ్చి అయితే, ఎందుకంటే ఈ కర్మల్లో నాకు ఒకటే కనిపించింది ఆ స్తంభం దగ్గర, అందుకే ఆపి చూసా.
అవును అదేలే. ఇది రావడం రావడం ఆయన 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 రావడం వల్ల మనం కంగారు అయిపోయి
ఇగో పట్టబ్బాయి,
అబ్బా లాస్ట్ ఇది
ఇగో అక్కడ ఉంది. మా ఆయన కావాలనే చాలాసేపు లాగుతున్నాడు. నేను పట్టుకున్నాను వీడియో.
పుట్ట గొడుగులు. మా కష్టాలు మీకు తెలియవు.
ఏ ఇట్రండి రాజు.
ఉన్నాయి అక్కడ ఉన్నాయి. అంటే అక్కడ వచ్చాడు బాబు ఎందుకు మన కంగారు పడి మొత్తం లాగేస్తున్నాం.
నేను కనపడి పీక్కోవాలి.
దాయక
ఉండండి పద ఇంకేంది మళ్ళీ ఉండండి.
గట్టిగా లారీలు తీసుకో.
మంచి మంచి
అవి తినేదట్టు ఉండాలిరా. ఇప్పుడు నేను ఇందాక ఇంతకు ఇటు వెళ్ళా, రోజు మనం తిరగట్లేదా?
రేపు పొద్దున కూడా వెళ్ళేటు చూసాం.
అదృష్టమే అదృష్టం ఇది దొరకడం అంటే, మామూలు అదృష్టం కాదు.
అలా ముందుకెళ్దాం బా.
పెట్టి పుట్టాం కాబట్టి మనకు దొరికినాయి.
దొరకలేదా కవర్?
కావాలి నాదే చిరిగిపోయింది, నేనేం చేయను చెప్పు, మొత్తం చిరిగిపోయింది. నా మావి చూడండి ఎన్ని పుట్టగొడుగులే, లైన్లో పెట్టలేదన్నమాట. ఇంటికి వెళ్ళాక శుభ్రంగా కడిగి ఒక పది బకెట్లతో అప్పుడు లేదు. ఇక్కడైతే ఒక కవర్ కూడా లేదు.
మళ్ళా స్టార్ట్ అయింది జల్లు.
అటు వెళ్ళి చూసి వచ్చారా?
ఇంకా అయిపోయినాయి. అట్లేవి, అదంతా వెళ్ళాం, ఇంకా లేవులే అక్కడ.
ఏమన్నాయి మొదట్లో ఉందా? నేను చదువుతుంటే పిలిచాను. స్టార్టింగ్
మా కష్టాలు అసలు ఎన్ని కష్టాలు.
గుట్టుతుంది ఐదు
ఇంకా లేవు, చిన్నగా ఇంకా వస్తున్నాయి. అయ్యో
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అని చూశారు కదా, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి,
పెద్దవి అయితే మేము తీసేసామండి, ఏరేసాం పెద్దవి అయితే.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి.
ఇక్కడ ఇక్కడైతే కేవు లేవు, మొత్తం ఏరేసాం అనమాట. ఇప్పుడు ఆ బాబాయ్ వచ్చారు చూసారు కదా, ఆయన ఏదో చిటికలు ఏరేసుకొని వెళ్ళిపోయాడు.
అంటే మనకు రావట్లేదు కదా అని చెప్పి.
అది మాకు వీడియోకి మాత్రం ఎన్ని కష్టాలు చూసారండి. మీరు ఇచ్చే చిన్న లైక్ కోసమే మా కష్టాలు ఇవన్నీ. కంపల్సరీగా మా వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇదిగమ్మా.
బాబాయ్
రాషు
మా అక్క చూడు చీర మొత్తం బురద అయిపోయింది.
నేనే చూసా ఫస్ట్, మరి నేను చూసి ఆగి వెళ్ళి దాని మీద పడి తీసా.
యాక దాని మీద పడిపోయిందంట, ఎవరైనా వచ్చి తెస్తారని. ఇగోండి ఫ్రెండ్స్, ఇన్ని అయితే దొరికినాయి. ఇగోండి నాయి కూడా కవర్లో ఉన్నాయి అనమాట, కవర్లో అయితే బయటకు తీయలేదు.
ఆయన ఆయే సగం అందులో
ఆ సగం అందులో బాగా వేసాడు ఎక్స్ట్రా చెప్పు.
అవును మరి దాంట్లో సగం ఈయనే ఉన్నాయి. ఇగోండి మంచి మెయిన్ రోడ్లో మనకి ఇలా దొరకడం అనేది చాలా అదృష్టం మనకి,
రాయి మీ అన్నయ్య చిన్న వీడియో కొడుతుంది, సెల్ఫీ వీడియో
చాలా అంటే చాలా అదృష్టం అనమాట.
నిన్న దొరికినాయి ఎంతేనా చాలా మనకి.
సెల్ఫీ వీడియో తీయవే, సరిపోతాయి నీకు ఒక్కడికే కదా.
అదే ఎత్తుదాం పద ఇంకొద్దిగా వెళ్ళి చాలా అయ్యి కొంచెం ఎదగలుగుతూ ఉంటాయి. ఇంకా ఒకసారి ఇంకొంచెం ఎదరు కూడా వెళ్ళి చూద్దామండి.
అది అన్నయ్య చూసావా, పుట్టగొడుగులకు వచ్చాము, దొరికినాయి పుట్టగొడుగులు పీకాము, మనం చాలాలోకి వచ్చామని చెప్పి.
మా ఆయన అయితే కష్టాలు చూడండి, మొత్తం తవ్వేసి కడుక్కుంటున్నాడు. ఇక మాకేదో చిన్నది పలుగు దొరికింది.
ఏంటమ్మాయి?
పుట్టగొడుగులు
ఇదిగోండి ఫ్రెండ్స్, పుట్టగొడుగులు అయితే ఇక్కడ పీకాం మనం.
వాళ్ళు చూడండి సెల్ఫీ చూసుకుంటున్నారు,
చూస్తున్నారు కదా, చాలలోకి వచ్చాము. ఎర్రమట్టిలో అయితే పుట్టలో అయితే పుట్టగొడుగులు అయితే వచ్చినాయి.
సెల్ఫీ తీసుకుంటున్నారు.
ఇన్నైతే దొరికినాయి మనకి
సరిపోతాయి కూరకి.
ఫ్రెష్గా నాటు పుట్టగొడుగులు అన్నమాట. కూరకైతే సరిపోద్ది. ఎదరు ఇంకా ఉన్నాయి పుట్టలు, అటు కూడా చూద్దాం వెళ్ళి.
అది సరే అది సరే, ఓసారి చూడు
బురద బురద
ఫ్రెండ్స్ మరి ఇట్లా న్యాచురల్ గా దొరికే వాటి కోసం మనం కొంచెం ఇబ్బంది పడినా, ఇట్లా ఒళ్ళంతా బురదైనా తీయలేకు, ఇట్లా ఒళ్ళంతా బురదైనా ఇంకా తప్పదండి, పర్లేదు.
పొద్దున్న నుంచి కరెక్ట్గా మూడు గంటల వర్షంలో అయితే తడిసిపోయాము.
కానీ చాలా హ్యాపీ అనిపిస్తుంది దొరికిన పుట్టగొడుగులు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం.
ఓకేనా? ఇది
యుద్ధాన్ని సిద్ధం అవుతాం. ఇప్పుడు చాలా కష్టపడ్డామండి మేమైతే, ఇంకా కష్టపడదాం
కర్రీ సంగతి పక్కన పెట్టేస్తే నిజంగా ఇట్లా దొరుకుతాయి అన్న
ఇలా
తప్పదు కదా వీడియో కోసం.
అయితే అసలు
వచ్చి మన చేతులతో మనం పీకడం
మీ లైక్ అంటే మాకు ఎంతో విలువైనది. మీ లైక్ కోసమేనండి మాకు ఈ కష్టం అంతాను.
చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఈ వర్షంలో కష్టాలకైతే మనకి ఫలితం అయితే
మీ లైక్ అంటే మాకు చాలా చాలా విలువైనది కాబట్టి మీరు లైక్ చేసేయడం వల్ల మాకు చేస్తుంటే
కంపల్సరీగా లైక్ అయితే చేయండి. మా ఆయన మా ఆయన బాధ, మీరు ఆయన అంత కష్టపడినందుకన్నా లైక్ అంటే చేయండి.
లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్ ప్లీజ్.
మామూలుగా పర్లేదు తీయచ్చు, హ్యాపీగా
కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ మాత్రం ప్లీజ్ చేసుకోండి.
ఎందుకంటే మీకోసం అండి, మీ లైక్ కోసం మేము ఇంత కష్టపడతాం.
ఇవాళ అయితే
లేదంటే మనకి అక్కడ వంద రూపాయలు కొనుక్కుంటే వస్తే మనకి, కాకపోతే అలాంటి కాదు కదా
తీయి అన్నయ్య పుట్టగొడుగులకి వచ్చాం
న్యాచురల్గా కావాలి మనకి, మన చేతులతో తీసిన
అది మన సొంతంగా,
అన్నయ్య పుట్టగొడుగులకు
కష్టం.
అందుకోసం అని చెప్పి లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
వచ్చాము. ఇక ఫ్రెష్గా చాలలో ఇప్పుడే పీకాము.
తీసి పెడుతున్నాము, అక్కడ కూడా చూపించండి ఈ వీడియో.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి నేనైతే పుట్టగొడుగులు మా ఆయన అయితే
నాటు పుట్టగొడుగులు
నాటు పుట్టగొడుగులు ఫ్రెష్గా అయితే దొరికినాయి
స్వయంగా ఆయన చేత్తో తవ్వాడు, తవ్వి తీసుకొచ్చారనమాట.
నా చేత్తో కష్టపడి మీరు చూశారు కదా ఎంత కష్టపడ్డానో, ఆ కష్టం అనేది మీకు తెలుసు కాబట్టి
కడిగితే ఇంకా బాగా కనబడతాయి.
అది
కడగాలి, మొత్తం బురద
లైక్ అయితే మిస్ అవ్వద్దండి ప్లీజ్.
అస్సలు మిస్ అవ్వద్దు ప్లీజ్.
అది ఎందుకంటే మీరు చేసే లైక్ కోసం మేము ఎంత కష్టపడతామండి. మాకు వంద రూపాయలు పెట్టుకుంటూ అక్కడ చాలా వస్తాయండి అక్కడ.
ఏహే వంద సార్లు అలా అనమాకండి చిరాగ్గా.
కాకపోతే ఏంటంటే కొనలేకన్స్ కాదు, మనం సొంతంగా ఓన్గా తీసి వండుకుందాం అని చెప్పేసి అంత తాపత్రయం అంతాను. మీరైతే లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్ ప్లీజ్.
ఈ వానలు అయితే బీభత్సంగా తడవాల్సి వచ్చింది ఈవేళ.
అసలు చూసారు కదా అసలు మా వాతావరణం మా అవతారం ఎట్లా ఉందో.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం మనకి ఎదరికి వెళ్దాం. వీలైతే చూడండి వీళ్ళ కష్టాలు, మొత్తం బురద అయిపోయింది మా మక్క చీర అయితే. సరే అయితే కొద్దిగా అయితే ఎదరికి వెళ్దామండి. ఓకే ఫ్రెండ్స్,
గంట అయిందండి బస్ స్టాండ్కి వచ్చి, వర్షం అయితే తగ్గట్లేదు. ఇంకా సరే వస్తుంది, తడిసిపోయాం కదా. సరే ఇక్కడ వేడిగా అయితే కందులు అయితే ఉడకబెట్టి అమ్ముతున్నారు. సరే అని రెండు కందులు తెచ్చుకొని తింటున్నాం.
బాగున్నాయి
వర్షానికి తింటుంటే కందులు ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగున్నాయి.
మనం ఇప్పటివరకు అయితే ఫుల్గా దర్శనం వచ్చాం కదండి. ఇప్పుడైతే ఇక్కడ బిర్యానీ పాయింట్ కనిపించింది. మంచి ఆకలి మీద ఉన్నాం. మొత్తం తిరిగి తిరిగి చాలా టైం అయితే అయిపోయిందండి. నొన్నల్లి రోడ్లో ఇక్కడ ఒక బిర్యానీ హోటల్ కనిపిస్తే ఇక్కడ ఆగామండి.
రాసి చెప్పు
ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. రేట్లు chicken fry biryani one twenty, chicken dum biryani one eighty, chicken fry biryani full two hundred, chicken biryani family pack five hundred అంటండి.
చెప్పు, బాగుంటాయి అప్పుడు.
వీళ్ళు కూడా అందరూ ఆకలి ఆకలి వేస్తూ ఉంటున్నారండి అందరూ. మొత్తం మనం లోనికి వెళ్ళి చూద్దాం ఎట్లా ఉంది వాతావరణం ఏంటి అనేది. ఏంటి వ్యవహారం ఎలా ఉంది?
వచ్చాము అలా అలా.
కూర్చొని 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 అందరూ కూర్చొని చూద్దాం. ముందుకైతే వాటర్ పెట్టేస్తున్నారు.
అక్కడికి వెళ్ళి ఇక్కడ ఎందుకు బాగలేదు బాగలేదు.
వచ్చినప్పుడు
బిర్యానీ ఇక్కడ తీసుకొస్తారు అప్పుడు తెద్దాంలో అని చెప్పేసి అని లాస్ట్కి మనకి ఇది గత అయిందనమాట.
పుట్టగొడుగు పుట్టగొడుగులు
ఏదో తీమా
ముందుగా అయితే ప్లేట్లు పెట్టేశానండి. ప్లేట్లు మూడు బకెట్లు పెట్టారు.
బకెట్లు కూడా చాలా బాగున్నాయి.
ఆ బిర్యానీ పెట్టినప్పుడు తీసుకో ఒక నిమిషం.
బుట్ట బుట్ట బకెట్లు, గోంగూర, పెరుగు చట్నీ, కట్ట, నాలుగు వాటర్ బాటిల్,
ఇదేమో పెరుగు చట్నీ
అది తీసారు.
చారు మజ్జిగ.
ఫుల్గా తడిసిపోయాము,
అసలు మామూలుగా కాదుగా.
చలికి వణుకొచ్చేస్తుంది. సరే ఇంటికి వెళ్ళిపోయి తిందాంలే అనుకున్నాం, కాకపోతే అప్పుడు దాకా నువ్వు ఆగలేదు.
జారాలో చక్కగా రెండు బిర్యానీ ఫ్రై బిర్యానీ తీసుకు
శుభ్రంగా అక్కడైతే బాగుండేది కదా, అటేగా పోయేది.
మేము అదే అంటే ఇది తింటలేదు,
చక్కగా ఇద్దరు ఇంటికి వెళ్ళి
పర్లేదు తెలిపాను.
వద్దు ఇంకా.
ప్రశాంతంగా ఇప్పుడు
ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాం కూడా అసలు నిజంగానే.
ఏ ఊరు ఇది?
పాలెం అటు రోడ్డు అండి.
పాలెం అంటారు.
రామచంద్రపాలెం అటు రోడ్డు.
రామచంద్ర పాలెం,
రామచంద్రపాలెం అటు రోడ్డు.
రామచంద్రపాలెం అడ్డు రోడ్డు.
రామచంద్రపాలెం వడ్ రోడ్.
ఈ రోడ్డు వెళ్తే రామచంద్రపురం వెళ్తారు.
లోపలికి
నేను రెండు చెప్పాను ప్రస్తుతానికి. ఫ్రై బిర్యానీ తీసేయండి.
నిమ్మకాయ ఉల్లిపాయ తీసుకో.
ఓకే. ఏంటి ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, బాగానే ఉంది. అనుకున్నంత అయితే ఇదిగా లేదు కానీ, అంటే అదే బ్యాడ్గా లేదు కానీ బాగుంది.
అదేలే బెటరేనా?
సూపర్ ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే కవర్లో నుంచి ఇదిగోండి పుట్టగొడుగులు అయితే పల్లెంలోకి వేసుకున్నాను. ఇప్పుడు చూసా దీనికి అసలు ఎంత మట్టి ఉందో మొత్తం ఇప్పుడు క్లీన్ చేయాలన్నమాట. ఇదిగోండి
చూసారండి ఇప్పటిదాకా ఎంత తడిచామో, ఫుల్గా తడిచి బట్టలు మొత్తం మామూలు తడవలేదు అసలు. మొత్తం అయితే ఒక లెవెల్లో తడిచాం అనమాట.
ఇప్పుడైతే క్లీన్ చేసేసుకుందాం.
ఇప్పుడైతే క్లీన్ చేసుకుందాం. అసలు నెంబర్ వన్ పట్టుకోవడం ఇలా మొత్తం వేసానా?
ఆహా, మొత్తం వేసా చెప్తా, నాంతే కాసేపు. మొత్తం వేసేస్తే ఆ నీళ్ళల్లో నాంతే కాసేపు, అప్పుడు మట్టి ఉంటే వచ్చేసిద్ది. మట్టి నానాలి కాసేపు. మొన్నలాగే నేను ఎంతసేపు కడిగాను అయ్యే
అనుకున్న చేత్తో నొక్కిసిదిలే.
మొగ్గలే, పెద్ద పెద్ద మొగ్గలు ఒక దగ్గరే దొరికినాయి మొగ్గలన్నీ.
ఒకటే మొత్తం చాలా చేస్తుంటే
ఇంక నయ్య ఇంకొకడు వచ్చి గబగబా వచ్చి దీపాడు ఇంకొక ఆయన. ఏం చేతులు పీకేశాడు ఇన్ని మా పక్కనేనే, లేకపోతే ఇంకా చాలా దొరికాయి.
ఇదిగోండి ఉదయం వెళ్ళాం, ఇప్పుడే దీన్ని దొరికినాయి.
తక్కువ అనుకున్నా, తక్కువ రేట్ అనుకున్నాయి.
అదే ఇక్కడైతే ఇదిగోండి, ఇంత కొట్టే వంద రూపాయలు అమ్ముతున్నారండి అక్కడ.
ఇవే ఉంటాయి వెయ్యి రూపాయల దాకా.
మాకు సెంటర్లో అయితే ఎంత అమ్ముతున్నారు, వంద రూపాయలు అమ్ముతున్నారు ఇన్ని.
వెయ్యి రూపాయలు.
నువ్వు అలాగనుకో మొత్తం మొగ్గలు వచ్చేస్తాయి.
మొగ్గ ఉంటుంది మంచి వరకులే.
మొత్తం రావులే.
అలానే కొంచెం నాన్న లేకపోతే
నాన్న చిత్ర తేలిక గుడిపోదు.
అవి పారేసి
మొక్కలు మొగ్గలు ఊడిపోతాయి.
అదొద్దు పడే,
అలానే
మళ్ళీ పోయి
ఆ గొడుగు పడే, అవి పనికిరావు, గొడుగు వచ్చింది పనికిరావు.
అది పడే గొడుగులేం లేవులే, అన్నీ మొక్కలే.
అప్పుడు తీయచ్చులే. ఇది మీ ఇంటికాడ మరీ వేరట్లు ఉన్నాయి.
చూసారా ఎంత మట్టి వచ్చిందో.
ఆ నీళ్ళు పంపేస్తే మళ్ళీ నీళ్ళు పట్టి అవి వేసాయి నా అంతే.
వేరే వాటర్ వేద్దాం.
మట్టి చూడు తట్టుడు వచ్చింది.
ఒక రౌండ్ కింద వచ్చింది.
కొంచెం అయితే తెల్లగా వచ్చినాయి పర్లేదు, ఎర్రమట్టి కదా బాగా పట్టేసింది. ఇంక లేవులే తీ.
ఈ రాజస్థాన్కి వెళ్ళి తెగ తెస్తారుగా అక్కడ కొండ మీద తెగ పట్టేస్తే
ఏమని మొగ్గలు కూడా పెద్ద పెద్ద మొగ్గలు.
నెంబర్ వన్ మొక్కలు
ఇంకా ఇదవల ఆగాక అలాగైకు అలాగైకు పక్క తెచ్చాక ఫాస్ట్కి ముక్కలు అయిపోతాయి.
ఇంకా పడుతున్నదండి వర్షం అయితే. చూసారు కదా, ఇంకా ఫుల్గా పడుతూనే ఉంది, అసలు మామూలు లేదు, గ్యాప్ లేకుండా పడుతుంది, కంటిన్యూగా పడుతుంది.
వాతావరణం అయితే ఇగోండి వాన కింద కూడా చూసారా మొత్తం ఈ బారి నుంచి ఆ బారి దాకా తడిగానే ఉంది. వాన బాగా పడింది అనమాట. మనమైతే ఇటు వచ్చేసరికి పొద్దున పదింటికి వెళ్తే సాయంత్రం నాలుగు అయిందండి ఇంటికి వచ్చేసరికి. వానలో ఆ వానలోనే తడిచిపోతా ఉన్నాము చూసారు కదా. ఒక దగ్గర అయితే కూర్చుని అనమాట ఒక గంట దాకా. ఆ వానకి బాగా పడింది బీభత్సంగా.
అయితే ఇంకోసారి మళ్ళీ నీళ్ళలో వేసుకుందాం మొత్తం.
అలా నాన్న ఇప్పుడు కడగమాకు వస్తాయి రావు ఇప్పుడు.
మనం ఉంచా చిత్రం కొంచెం తాగితే
ఇప్పుడు రావు అనమాట అది కాసేపు వాళ్ళ నాన్న తర్వాత నీట్గా కడిగేసుకుంటే సరిపోయింది.
నానితే మొత్తం ఉండిపోతుంది. అసలైన బురదంతా పోయింది కదా.
అలా నాన్న
ఇలా తానం చేశాక ఒకసారి కరిగిద్ది కానీ ఏమో,
నా ఇంక రుద్దకో ఇక అలాగా.
లేకపోతే రుద్దితే రుద్దే ఒకటి ఒకటి
ఆహా రావు నాన్న, నానాలి బాగా పట్టేసినాయి మట్టి ఎర్ర మట్టిగా.
నానితే ఎర్రమట్టిగా వదలదు.
ఆగు
అయితే ఇట్లా కాసేపు అయితే ఉంచుకుందాం అండి. ఇది ఈ కాసేపు నానబెట్టుకుందాం.
అలా ఓ పక్కన పెట్టేసాయి. నువ్వెంత కడిగినా మళ్ళీ పోదు. నాన్ని అనుకో ఒక పావు గంట జమ్మని వచ్చేది. అలా ఉన్నాయి మొగ్గలు చూడు అసలు భలే కనిపిస్తున్నాయి మొగ్గలు.
ఇది అసలు మొక్కలు ఎట్లా ఉన్నాయో
నాన్నగా ఒక్కసారి ఆడిచా నీళ్ళు పారి నీళ్ళు పారేసావు అనుకో.
అన్నీ వరుసగా పెట్టుకుంటే అలా వస్తాయి.
నెంబర్ వన్ వచ్చినాయి అసలు మొక్కలు అయితే నెంబర్ వన్ వచ్చినాయి కదా.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం ఒక్కసేపు పక్కన పెట్టేసుకుందాం.
ఆయనకి ఏం చెప్తానే?
కాసేపు పక్కన పెట్టుకుందామండి.
ఒక అరగంట నాని అంటే మనకి
అది నానబెట్టి మట్టి అంతా క్లీన్ అయిపోతుంది కాబట్టి నీట్గా తెల్లగా మల్లెపూలాగా వచ్చేస్తే
ఈ లోపైతే మనం ఒకసారి ఒక రౌండ్ టీ తాగేస్తాయి చల్లదనంలో పని అయిపోద్ది అనమాట.
అది.
టీ తాగాక క్లీన్ చేద్దాం
ఈ లోపు అయితే మా వీడియో ఒక లైక్ అయితే వేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అయితే మిస్ అవ్వద్దు.
ప్లీజ్.